2 రూపీస్ అండి. ఇట్లా 2 రూపీస్ నుంచి కూడా మీకైతే స్టార్ట్ అయిపోతుంది. ఒక్కొక్క బాక్స్ లో మీకు సైజెస్ అయితే కలిపి అయితే వస్తాయి అన్నమాట. ఇవి లేనిదే ఏ షాప్ లో కూడా నడవదు కదా, ఎందుకంటే చాలా మంది మనకి డైలీ సేల్ అయ్యే కలెక్షన్ అండి. Nylon బ్యాంగిల్స్ అంటారు. ఇవి మీకు జత 5 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. సెట్ ఉంది చూసారా, జస్ట్ ఓన్లీ 7 రూపీస్. ఒకటే డిజైన్ ఒకటే కలర్ ఉంటుంది, మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తుంది. మట్టి గాజుల్లో కూడా రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అంటారు కదా, ఇట్లా సింగిల్ స్టోన్ లో. ఇందులో మీకు డజన్ 30 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. 4 డజన్స్ వచ్చేసరికి కంప్లీట్లీ 140 రూపీస్ పడుతుంది. ఇందులో ఏంటంటే ఒకటే సైజు మీకు ఇట్లా కలర్ మిక్సింగ్ వస్తుంది. లేదండి మాకు కలర్ మిక్సింగ్ వద్దు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కావాలంటే అలా కూడా వస్తుంది. చిన్నపిల్లలది ఇందులో సైజెస్ ఉన్నాయి మిక్స్డ్. క్వాలిటీ కూడా మీకు గట్టిగా ఉంటుందండి, చాలా గట్టిగా ఉంటుంది. గ్యారంటీ బ్యాంగిల్స్ ఇందులో అయితే మీకు 4 బ్యాంగిల్స్ 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ బేగం బజార్లోని బెస్ట్ అంటే బెస్ట్ బ్యాంగిల్స్ కలెక్షన్ అయిన హార్దిక్ బ్యాంగిల్స్ అండి. మీ అందరికీ చాలా మందికి తెలుసు హార్దిక్ బ్యాంగిల్స్ అనగానే, ఎందుకంటే 100% మీకు ట్రస్టెడ్ షాపు, జెన్యున్ షాపు. చాలా మందికి ఇక్కడ మీకు డైలీ కూడా కొత్త కలెక్షన్స్ తక్కువ ప్రైస్లో అనేది పర్చేస్ చేసుకుంటూనే ఉంటారు. ఈ రోజు మీకు హార్దిక్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి ఇప్పుడు ఆషాఢం అండ్ అలాగే మనకి ఫెస్టివల్స్, జాతరలు ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి కదండి. సో దానికి సంబంధించిన కలెక్షన్ అయితే షేర్ చేయబోతున్నాను. మెయిన్ థింగ్ అడ్రస్ అయితే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి, మసీద్ ఉంటుంది అనమాట. సో ఆ మసీద్ దగ్గర నుంచి నేను ఎలా రావాలని చెప్పేసి చిన్న విజువల్ కూడా అయితే నేను యాడ్ చేస్తున్నాను. అండ్ మీకు మసీద్ దగ్గర నుంచి వస్తుంటే కనుక సెకండ్ అండి, సెకండ్ లెఫ్ట్ మనకి డెడ్ ఎండ్ ఉంటుంది. హార్దిక్ బ్యాంగిల్స్ నియర్ బై చెప్పాలంటే గవర్నమెంట్ హై స్కూల్ పక్కనే ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ అలాగే లొకేషన్, రూట్ మ్యాప్ విజువల్ కూడా మీకైతే వీడియోలో యాడ్ చేస్తాను. అండ్ ఇక్కడ మనకి కంప్లీట్లీ ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేయాలి, వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. అండ్ ఈరోజు వీడియో వచ్చేసరికి మీకు స్పెషల్ ఆఫర్స్, గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఇట్లాంటి బాక్స్ అండి, కంప్లీట్లీ చక్కగా బ్యాంగిల్ సెట్ బాక్స్ ఇస్తున్నారు. అండ్ అలాగే మీకు 10,000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఇట్లాంటి వాక్యూమ్ ఫ్లాస్క్ సెట్ అనమాట కంప్లీట్లీ. ఇది కూడా 10,000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఈ గిఫ్ట్ కూడా అయితే అందిస్తున్నారు. ఇంకా వెరైటీస్ రకాలు చూసుకుంటే మీకు జత 2 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ప్లాస్టిక్ గాజులు, Nylon బ్యాంగిల్స్, మట్టి గాజులు, సెట్స్, మెటల్ సెట్స్ అండ్ అలాగే గోట్లు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్యారంటీ బ్యాంగిల్స్, ఇవన్నీ ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో మీకు చెప్పాను కదా 2 రూపీస్ అండి. ఇట్లా 2 రూపీస్ నుంచి కూడా మీకైతే స్టార్ట్ అయిపోతుంది.
ఇంత మీకు ఏంటంటే ఇట్లా చిన్న బాక్స్ వద్దు, కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకుంటే బాక్స్ ఐటమ్స్ కూడా ఉంటుంది. ఇట్లా బ్లాక్ మీద స్టోన్స్ వచ్చినాయి. సో నెక్స్ట్ ఇందులో మీకు డిజైన్స్ అండ్ వెరైటీస్ చూసుకుంటే ఒక హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ఇందులో మీకు 2 బ్యాంగిల్స్ కావాలి కొంచెం లావుగా, లేదు అలాగే మీకు ఇట్లా 4 బ్యాంగిల్ సెట్స్ కావాలి. అండ్ ప్రతి డిజైన్లో మీకు కలర్స్ కూడా ఉంటాయి. ఒక్కొక్క బాక్స్లో మీకు సైజెస్ అయితే కలిపి అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా మీకు చూడండి, జస్ట్ శాంపిల్స్గా కొన్ని ఐటమ్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా మీరు షాప్కి విజిట్ చేస్తే చాలా రకాలు ఉంటాయి. ఇందులో కూడా చూడండి ఎంత బాగున్నాయి. మీకు స్టార్టింగ్ చెప్పాలంటే జత రూపాయి నుంచే స్టార్ట్ అవుతుంది. జత రూపాయి నుంచి స్టార్ట్ అయ్యి మీకు జత 5 రూపాయల వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే ఉంటాయి. ఇట్లా చూసారా, 4 బ్యాంగిల్స్ కూడా. ఇందులో కూడా మీకు రకాలు వెరైటీస్ చూసుకుంటే చాలా ఉంటాయండి. నేను జస్ట్ వీడియో కోసం కొన్ని మాత్రం అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ చూసుకుంటే అయితే చూస్తున్నారు కదండి, మనకి Nylon బ్యాంగిల్స్ అంటారు. ఇవి మీకు జత 5 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. కాకపోతే ఏంటంటే బాక్స్ బాక్స్ తీసుకోవాలి, మళ్ళీ అందరు సింగిల్కి అడుగుతారు. సింగిల్కి ఏం కాదు, మీ ముందు కూడా చూసినా కదా ఇట్లా బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఇందులో ఇంకోటి ఏంటంటే ఇట్లా కలర్స్ అన్ని కలిపి వచ్చినాయి కదా, ఒకటే సైజ్ ఉంటుందండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ఇందులో మీకు 2 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి, ఇట్లా 4 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి. జత అయితే మీకు 5 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి జత 10 రూపాయల వరకు ఇట్లా వెరైటీస్ అయితే ఉంటుంది. లేదు చాలా మంది స్టోన్స్లో కూడా అడుగుతున్నారు, స్టోన్స్లో కూడా ఉంటాయండి. స్టోన్స్లో ఏంటంటే మీకు జత 12 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. జత 12 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా మీకు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇట్లా స్టోన్స్లో కూడా చూసారా. సేమ్ మీకు చిన్నపిల్లలవి లేవా అని అడుగుతారు, చిన్న పిల్లలవి కావాలి అంటే కూడా ఉంటాయండి. సేమ్ ఇవే డిజైన్స్లో పిల్లలవి కావాలన్నా కూడా దొరుకుతాయి, సేమ్ ఇదే కాస్ట్లో అనమాట. స్టోన్స్లో అయితే మీకు టోటల్లీ జత 12 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి జత మీకు 20, 25, 30, 35 లాస్ట్ అండి. లేదు మాకు ఒకటే కలర్ ఒకటే డిజైన్లో మిక్స్డ్ సైజెస్ కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మిక్స్డ్ అండి, చూసారా. అంటే ఒకటే డిజైన్ ఒకటే కలర్ ఉంది కాబట్టి ఇట్లా మిక్స్డ్ అయితే వస్తుంది. కొంతమంది లైట్ కలర్లో అడుగుతారు, ఇదిగో లైట్ కలర్స్లో కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. Best collection. దీనికంటే కొంచెం డార్క్లో కావాలి మల్టీ కలర్స్లో అనుకుంటే ఇట్లా మల్టీ కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది. మెటల్లో ఇప్పుడు కొత్తగా చాలా మంది తక్కువ రేట్లో కూడా బాగా అడుగుతున్నారు, ఫైబర్ అన్నమాట. ఇట్లా సెట్ ఉంది చూసారా, జస్ట్ ఓన్లీ 7 రూపీస్ అండి. మీరు ఈజీగా 20 రూపీస్కి కూడా సేల్ చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే ఒక్కొక్క కలర్కి 4 సైజులు అయితే వస్తాయి. అంటే కంప్లీట్గా బాక్స్ మొత్తంలో 6 కలర్లు 4 సైజులు అయితే కలిపి వస్తుంది. ఇవన్నీ కూడా ఇక్కడ 3 రకాలు ఉన్నాయి ఫైబర్ అండి. 7 రూపీస్ సెట్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 10 రూపీస్ వరకు ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే మెటల్ అన్నమాట. మెటల్లో చూసుకుంటే ఇది ఉంది చూసారా సెట్, జస్ట్ ఓన్లీ 30 రూపీస్ అండి. ఇందులో ఏంటంటే మీకు 6 కలర్లు అయితే వస్తాయి, ఒక్కొక్క కలర్కి 3 సైజులు అయితే కలిపి వస్తుంది. ఇవంతా సెట్ బ్యాంగిల్స్ అనమాట. 30 రూపీస్ ఇట్లా సెట్ అయితే పడుతుంది. కంప్లీట్గా బాక్స్ బాక్స్ తీసుకోవాలి. లేదు కొంచెం sari colour matching, dress colour matching ఇట్లా చాలా మంది అడుగుతుంటారు. అటువంటప్పుడు ఈ సెట్ వచ్చేసరికి మీకు 36 రూపీస్ పడుతుంది.
ఇందులో కూడా ఒక్కొక్క కలర్కి 3 సైజులు అయితే కలిపి వస్తుంది. కంప్లీట్గా బాక్స్లో అయితే 6 కలర్లు అయితే కలిపి వస్తుంది. ఇందులో చిన్న పిల్లలకి తీసుకున్న ఒకటే ప్రైస్, పెద్దవాళ్ళకైనా కూడా ఒకటే ప్రైస్. ఇందులో మీకు ఏబీ కలర్ చార్ట్ ఉంటుంది, డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఇట్లా కూడా ఉంటుంది. ఇది కూడా చూడొచ్చు. బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి అంత క్వాంటిటీ వద్దు అనుకున్న వాళ్ళకి మల్టీ కలర్స్లో ఇట్లా కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా మీకు కంప్లీట్లీ 2 డజన్స్ వచ్చేసరికి 30 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడైతే బాగా ట్రెండ్ అవుతున్నాయి మనకి గోల్డెన్, మల్టీ కలర్, సిల్వర్లో, మెటల్లో. ఇది కంప్లీట్లీ బాక్స్ అండి. ఒకటే డిజైన్స్ ఉంటాయి కాబట్టి ఒకటే కలర్ వస్తుంది కాబట్టి మిక్సర్ సైజెస్ అయితే ఉంటాయి. 220 రూపీస్ బాక్స్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మట్టి గాజులు అండి. ఇవి లేనిదే ఏ షాప్లో కూడా నడవదు కదా, ఎందుకంటే చాలా మంది మనకి డైలీ సేల్ అయ్యే కలెక్షన్ అండి మట్టి గాజులు అనమాట. ఇందులో మీకు ప్లెయిన్ ఉంటాయి, పుల్ల గాజులు కూడా ఉంటాయి. ప్లెయిన్లో వచ్చేసరికి డజన్ మీకు 12 రూపాయల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ క్వాలిటీ గట్టి క్వాలిటీ అండి. మీకు టోటల్గా మీకు ఏంటంటే ఇందులో కూడా 15 to 20 colours ఉంటాయి. ఇందులో కూడా వెరైటీస్ ఉంటాయి. వాటర్ బ్యాంగిల్స్, ప్లెయిన్ గాజులు, పల్క గాజులు, మ్యాట్ బ్యాంగిల్స్ ఇట్లా అన్ని కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పూల గాజులు అండి. పూల గాజుల్లో అయితే మీకు చిన్న బండల్స్, పెద్ద బండల్స్ రెండు రకాలు ఉంటాయి. ప్లెయిన్లో కూడా ఉంటాయి. చిన్న బండల్స్ ఏంటంటే మీకు 10 డజన్లు వస్తుంది. పెద్ద బండల్లో వచ్చేసరికి 15 డజన్లు అయితే కలిపి వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పూల గాజులో మీకు స్టార్టింగ్ అయితే 13 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా 15 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. అన్ని కలర్స్ ఉంటాయి. నేను జస్ట్ శాంపిల్స్కి చూపిస్తున్నాను. ఇట్లా మీకు ఎస్పెషల్లీ గ్రీన్ పెళ్లి గాజులు కావాలి అనుకున్న అట్లా ఉంటుంది. లేదు చాలా మంది ఇప్పుడు 3 కలర్ మ్యాచింగ్స్ అడుగుతున్నారు, ఇట్లా కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. ఇందులో మీకు 2 2 నుంచి స్టార్ట్ అయ్యి 2 4 2 6 2 8 అన్ని సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి Stone బ్యాంగిల్స్ అండి. ఇందులో అయితే మీకు 24 రూపీస్ డజన్ అయితే పడుతుంది. ఇట్లా ఉంటాయి అన్నమాట కంప్లీట్లీ. అండ్ చాలా మంది అడుగుతారు ఇవి 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తాయి కదా అని. సో ఇట్లా వస్తాయండి. 2 డజన్ బాక్స్ ప్యాకింగ్లో మీకు 28 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 36 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇట్లా కూడా మీకు జస్ట్ శాంపిల్స్కి చూపిస్తున్నాను. అంటే ప్లెయిన్లో చెప్పాను కదా వాటర్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయని. ఇవన్నీ కూడా మీకు కలర్ షేడ్స్ అండి. ఇందులో సెలెక్ట్ చేసుకొని కస్టమరు ఇప్పుడు 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ ఇట్లా అన్నీ కూడా అడుగుతుంటారు. సో అవన్నీ కూడా మీకు డిజైన్స్ అన్ని శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాను. ఇట్లా పెడుతున్నాను చూడండి కొన్ని ఐటమ్స్. ఇట్లా మీకు పూల గాజులు అయితే 13 రూపీస్ డజన్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా మీకు బాక్స్ ప్యాకింగ్ కూడా చాలా కొత్తగా వచ్చిందండి. ఏంటంటే ఇలా వచ్చిందనమాట. ఇందులో ఏంటంటే ఒకటే సైజు మీకు ఇట్లా కలర్ మిక్సింగ్ వస్తుంది. లేదండి మాకు కలర్ మిక్సింగ్ వద్దు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కావాలంటే అలా కూడా వస్తుంది. ఇప్పుడు కొత్తగా new matching, new box ప్యాకింగ్లో ఇట్లా కొరియర్ చేసే వాళ్ళకి హ్యాపీగా ఇట్లా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే బ్రేకేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండవు కాబట్టి ఇట్లా గట్టిగా ప్యాకింగ్ వచ్చేస్తుంది. హ్యాపీగా మీరు కస్టమర్కి సేల్ చేసేటప్పుడు కూడా ఈ కలర్ ఏ సైజ్ అని చెప్పేసి ఇట్లా తీసి కూడా ఇచ్చేసేయచ్చు. ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒకసారి మీకు డిజైన్స్ అయితే చూపిస్తాను, ఒకసారి చూద్దాము. సో ఇట్లా బాక్స్ ప్యాకింగ్ కూడా వస్తుందని చూపించాను కదా. ఇందులో టోటల్గా ఒక బాక్స్లో వచ్చేసరికి మీకు 12 డజన్లు అయితే ఉంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇట్లా ఒకటే కలర్ వచ్చిందంటే మాత్రం సైజెస్ మిక్స్ వస్తుంది. లేదు కలర్స్ కలిపి వచ్చినాయంటే మాత్రం ఒకటే సైజ్ అయితే ఉంటుంది. ఇందులో బాక్స్ ఐటమ్ కాబట్టి మీకు స్టార్టింగ్ అయితే 180 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఇందులో మీకు ఐటమ్స్ చూసుకుంటే చాలా రకాలు ఉంటుందండి. గట్టి గాజులు ఉంటాయి, అండ్ అలాగే మీకు ఫ్యాన్సీ గాజులు ఉంటాయి, పూల గాజులు ఉంటాయి. Stone బ్యాంగిల్స్లో కావాలా, ఫ్యాన్సీ బ్యాంగిల్స్లో కావాలా, ప్లెయిన్ బ్యాంగిల్స్లో కావాలి అనుకుంటే కూడా ఇట్లా బాక్స్ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉంటుందండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న బాక్స్ ప్యాకింగ్ వెరైటీ, ఎక్కువ సేల్ అయ్యే కలెక్షన్ కూడా ఇవే. ఇంకా ఐటమ్స్ అయితే చూసారు కదా, చాలా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. నేనైతే కొన్ని మాత్రమే శాంపిల్స్గా వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీకు ఏ సైజ్ కావాలి, ఏ డిజైన్స్ కావాలి, ఏ కలర్ కావాలన్నా కూడా ఇట్టే దొరికిపోతుంది. స్టార్టింగ్ అయితే బాక్స్ వెరైటీ 180 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 280 వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇట్లా చూడొచ్చండి. అంటే మీకు చెప్పాను కదా, ఇట్లా మీకు ఒకటే సైజులో కలర్స్ కావాలి అనుకుంటే ఇట్లా కూడా అవైలబుల్ ఉంటాయి అని చెప్పేసి. ఇదిగోండి ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. ఇందులో మీకు rain drop bangles, fancy bangles, ఇట్లా మీకు బాక్స్ 280, 300 రూపీస్లో చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు ఏంటంటే పిల్లలవి కానీ పెద్దవాళ్ళవి కానీ ఇట్లా మీకు సెట్స్లో బాగా మీకు సేల్ అయ్యే ఐటమ్స్ అండి. ఈ ఫెస్టివల్స్కి కానీ జాతరలో కానీ ఇవి ఐటమ్స్ చూస్తున్నారు కదా. ఏంటంటే మీకు ఒకటే డిజైన్ ఒకటే కలర్ ఉంటుంది, మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తుంది. కంప్లీట్లీ చెప్పాలి అనుకుంటే ఇది ఉంది కదండి, ఈ బంచ్ మొత్తం 2 డజన్స్ 26 రూపీస్ పడుతుంది. ఇట్లా మీకు సైజెస్ అయితే కలిపి వస్తుంది. ఇందులోనే Stone ఐటమ్ కావాలి, ఇదైతే మీకు 30 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు కలర్స్ అయితే చాలా ఉంటుంది. బాక్స్ పరంగా రేట్ చెప్పాలి అనుకుంటే 120 రూపీస్ బాక్స్ దగ్గర నుంచి 180 రూపీస్ బాక్స్ వరకు ఉంటుంది. లేదు మిక్స్డ్ కలర్స్ కావాలి అనుకుంటే ఇలా కూడా అవైలబుల్ ఉంటాయండి. నెక్స్ట్ చూసుకుంటే బాక్స్ ఐటమ్స్ అండి. మట్టి గాజుల్లో కూడా రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అంటారు కదా, ఇట్లా సింగిల్ స్టోన్లో. ఇందులో మీకు డజన్ 30 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అయ్యే మోస్ట్ పాపులర్ ఐటమ్స్, ఎందుకంటే 2 కలర్ షేడ్స్ లా వస్తుంది అనమాట వాటర్ డ్రాప్ బ్యాంగిల్స్లో. ఇందులో మీకు ఏంటంటే ఒకటే కలర్ ఉంటుంది, మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తుంది. 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. అండ్ కంప్లీట్లీ చూసుకుంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. లేదు ఇక్కడ చూడండి, ఇది మల్టీ కలర్స్లో ఒకటే సైజులో మల్టీ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇట్లా వస్తుంది, ఇదిగో ఇట్లా ఇట్లా కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. 30 రూపీస్ నుంచి కంప్లీట్లీ చెప్పాలంటే ఇదైతే మీకు 65 రూపీస్ పడుతుందండి. ఇట్లా 30 రూపీస్ నుంచి మీకు 120 వరకు డిజైన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా మల్టీ కలర్స్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. జస్ట్ శాంపిల్స్గా కొన్ని ఐటమ్స్ మాత్రం చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక డిజైన్ అండి. చూడండి, ఇది కూడా మీకు హెవీ Stone వస్తుంది. ఈజీగా మీ రీసెల్లింగ్ 100, 120 వరకు కూడా అయితే సేల్ చేసుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయండి. నేనైతే జస్ట్ శాంపిల్స్గా కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇది కూడా చూసారా, కంప్లీట్లీ మీకు బాగా షైన్ అవుతున్నాయి బ్యాంగిల్స్ అయితే. ఇవి చూడండి, మీకు గోల్డెన్ ఇష్ అంటే మనకి కొంచెం క్రిస్టల్ టైప్ అట్లా ఉంటాయి కదా బ్యాంగిల్స్ అన్నమాట. సో అందులో మీకు ఆల్మోస్ట్ కలర్స్ అండి, నియర్లీ చెప్పాలంటే 15 to 20 colours ఉంటాయి ఇందులో కూడా. ఇదిగో ఇట్లా గ్రీన్ అని, ఇది మనకి ప్యారెట్ గ్రీన్ కదా, డార్క్ గ్రీన్ కావాలి, పింక్ కావాలి, brown, maroon, black, multi colours కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి కూడా చూడొచ్చండి. ఇది కూడా చూసుకుంటే ఇంకొక డిజైన్.
ఇది ఇంకా చూడండి, వాటర్ సింగిల్ స్టోన్ బ్యాంగిల్స్ వస్తుంది. అండ్ ఇందులో కూడా మీకు ఇవన్నీ కలర్స్ అండి. అండ్ ఫ్యాన్సీ బ్యాంగిల్స్లో కావాలి అనుకుంటే కొంచెం ఫ్యాన్సీ బ్యాంగిల్స్లో కూడా ఉంటాయి. కంప్లీట్లీ మీకు డజన్ 30 రూపీస్ దగ్గర నుంచి డజన్ మీకు 120 వరకు అయితే మీకు ఇట్లా 2 line stones, 3 line stones, multi colour చూడండి. ఇది చూసారా, ఇది మీకు 3 లైన్ స్టోన్స్ వచ్చింది. ఇందులో మీకు ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది చూడండి, 2 6, 2 4, 2 8 ఇట్లా కలిపి అయితే సైజెస్ వస్తుంది. ఇందులో కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇందులోనే మీకు మల్టీ కలర్స్ కావాలి అనుకుంటే మల్టీ కలర్స్ కూడా ఉంటుందండి. ఇదిగో ఇట్లా మల్టీ కలర్స్ ఉంటుంది. డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా రకాలు ఉన్నాయి మట్టి బ్యాంగిల్స్లో. డజన్ 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి డజన్ 120 వరకు కూడా వెరైటీస్ ఉంటాయి. బాక్స్ ఐటమ్ బాక్స్ బాక్స్ తీసుకోవాలి. కావాలి అనుకుంటే మీరు వీడియో కాల్ సపోర్ట్లో కూడా మీరు ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇట్లా మెటల్లో చూడండి చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ అయితే స్టోన్ ఐటమ్స్ దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇప్పుడు 4 డజన్స్ అనమాట. 2 డజన్స్ అనేది ట్రెండ్ అయిపోయింది. 4 డజన్స్, 4 డజన్స్ వచ్చేసరికి కంప్లీట్లీ 140 రూపీస్ పడుతుంది. అంటే డజన్ కేవలం మీకు 35 రూపీస్ పడుతుంది అంతేనండి. ఇందులో మీకు సైజెస్ ఉంటాయి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని సైజెస్ ఉంటాయి. అండ్ ఇందులో మీకు multi colour, golden, silver, white stone shades కూడా అయితే అవైలబుల్ ఉంటాయండి. ఇది చూసారు కదండి, 2 డజన్స్ 2 లైన్ స్టోన్స్ అయితే వస్తుంది, 150 రూపీస్ పడుతుందండి. ఇందులో కూడా మీకు సైజెస్ ఉంటాయి. ఇందులో కూడా చూసుకున్నట్టయితే ఇది గోల్డెన్ స్టోన్ ఉంది కదా, ఇది మీకు నవరత్న స్టోన్ ఉంది, ఇది సిల్వర్ వైట్ స్టోన్ ఉంది. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్, ఇందులో మనకి మిర్రర్ రోజ్ గోల్డ్లో కాంబినేషన్లో కావాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే 4 బ్యాంగిల్స్ అండి. 4 బ్యాంగిల్స్ స్టార్టింగ్ చెప్పాను కదా, 25 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 60 రూపీస్ వరకు వెరైటీస్ అయితే ఉంటాయి. ఇదైతే మనకి ఒకటి కలర్ వచ్చింది కాబట్టి పర్ల్స్ అన్నమాట. ఇందులో మీకు మిక్స్డ్ సైజెస్ వస్తుంది. ఇవి మిర్రర్ బ్యాంగిల్స్ చాలా పాపులర్ అవుతున్నాయండి. ఈజీగా మీరు 4 బ్యాంగిల్స్ 50 రూపీస్, మీరు 4 బ్యాంగిల్స్ 60 రూపీస్ అట్లా పడుతుంది. ఇది మీరు డబుల్కి అయితే సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే 4 లైన్ స్టోన్స్ అండి. మీకు కంప్లీట్లీ మీకు పర్ల్స్, ఇందులో చూసారా గోల్డెన్, ఇట్లా నవరత్న. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మల్టీ కలర్, ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ కూడా ఉంటాయి. లేదు మల్టీ కలర్లోనే మీకు సైజెస్ కావాలి, లేదు మీకు నవరత్న గోల్డెన్ సిల్వర్లో స్టోన్స్లో సైజెస్ కావాలి, ఇట్లా కూడా అయితే అవైలబుల్ ఉంటాయండి. జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇది కొంచెం చూడండి, చిన్నపిల్లలది. ఇందులో సైజెస్ ఉన్నాయి మిక్స్డ్. ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్, ఇందులో కూడా సైజెస్ ఉన్నాయన్నమాట. అండ్ చూసుకుంటే ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా చూడొచ్చు, మీకు white stone and golden stone కాంబినేషన్లో వస్తుంది. ఇవన్నీ కూడా అవేనండి. అండ్ హ్యాంగింగ్ బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే హ్యాంగింగ్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. 4 బ్యాంగిల్స్ 60 రూపీస్ అట్లా పడతాయి. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. 100 రూపీస్ వరకు మీకు ప్రైస్ రేంజ్ అయితే అవైలబుల్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇందులో కూడా చూసుకుంటే మీకు సిల్వర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులో చూసుకుంటే మీకు నవరంగ్ ప్లస్ గోల్డెన్ స్టోన్ ఉంటుంది. ఎక్స్క్లూజివ్గా మీకు సిల్వర్ కావాలి అనుకున్న అన్ని రకాల డిజైన్స్ కూడా అయితే మీకు మల్టీ కలర్స్లో, మిక్స్డ్ సైజెస్లో, లేదు కలర్ మ్యాచింగ్స్లో కావాలి అనుకున్న ఇట్లా కూడా అవైలబుల్ ఉంటాయి. 2 బ్యాంగిల్స్లోనే బ్రాడ్ బ్యాంగిల్స్ అడుగుతుంటారు, మీకు 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. లేదు ఇప్పుడు చాలా మంది మల్టీ కలర్స్లో ఇప్పుడు ఒకటే సైజులో అడుగుతుంటారు, ఇవి కూడా చూడొచ్చు. జస్ట్ ఓన్లీ 40 రూపీస్కి 4 బ్యాంగిల్స్ అయితే పడుతుంది. ఇందులో సైజెస్ కావాలన్నా ఉంటుంది. పిల్లలవి చూడండి ఎంత గట్టిగా ఉంటాయంటే క్వాలిటీ కూడా మీకు గట్టిగా ఉంటుందండి, చాలా గట్టిగా ఉంటుంది. Stone పోవడం, ఖరాబ్ కావడం అట్లా ఏమి ఉండదు. అన్ని డిఫరెంట్ డిజైన్స్, మల్టిపుల్స్. అండ్ ఇప్పుడు పెద్దవాళ్ళకి సేమ్ ఇదే డిజైన్ చిన్న పిల్లల్లో కావాలి అంటే కూడా దొరికిపోతుంది. కలెక్షన్స్ అయితే ఇక్కడ చూసుకుంటే మీకు మెటల్ బ్యాంగిల్స్లో ఇంకా డైలీ కూడా అప్డేట్ అవుతూనే ఉంటాయి. జస్ట్ నేను శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ చూసుకుంటే 6 బ్యాంగిల్స్ అండి. 6 బ్యాంగిల్స్లో కూడా ఇందులో మీకు ఫైబర్ ఉంటుంది, మెటల్ ఉంటుంది. కంప్లీట్లీ ఇట్లా 6 బ్యాంగిల్స్ సెట్ అయితే మీకు 40 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. కొంచెం ఇక్కడ చూడొచ్చు, ఇట్లా మెటల్లో జీరో స్టోన్లో కావాలి. అండ్ ఇవన్నీ అవేనండి మీకు 6 బ్యాంగిల్స్లో సెట్స్ అనమాట కంప్లీట్లీ మొత్తం. సో చూసారు కదండి మెటల్ బ్యాంగిల్స్లో కలెక్షన్ అయితే. నెక్స్ట్ చూసుకుంటే ఇవి కూడా బాక్స్ ఐటమ్, ఇది ఇప్పుడు వచ్చిన కలెక్షన్ అనమాట. ఇందులో అయితే మీకు 4 బ్యాంగిల్స్ 8 బ్యాంగిల్స్ కలిపి వస్తుంది. ఒక బాక్స్లో సైజెస్ అయితే కలిపి వస్తాయండి. అంటే ఒకటే మీకు డిజైన్ ఉంటుంది, సైజెస్ కలిపి వస్తుంది. ఇందులో 4 బ్యాంగిల్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇట్లా 8 బ్యాంగిల్స్ కూడా కలెక్షన్స్ కావాలన్నా 8 బ్యాంగిల్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుంది. కంప్లీట్లీ ప్రైస్ రేంజ్ చూసుకుంటే మీకైతే 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 50, 60, 70, 80 రూపీస్కి లాస్ట్ అండి. 4 బ్యాంగిల్స్ కానీ 8 బ్యాంగిల్స్ కానీ. ఇంకా మీకు కలర్స్ అండ్ డిజైన్స్ చూసుకుంటే ఇవన్నీ కూడా అవేనండి మొత్తం కలర్స్ డిజైన్స్. మీకు ఇక్కడ శాంపిల్స్కి ఒకటి చూపిస్తున్నాను చూడండి. 2 4, 2 6, 2 8 ఇట్లా కలిపి ఒక బాక్స్లో సైజెస్ అయితే కలిపి వస్తాయి అనమాట, ఒకటే కలర్కి ఒకటే డిజైన్కి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే గ్యారంటీ బ్యాంగిల్స్. ఇందులో అయితే మీకు 4 బ్యాంగిల్స్ 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. స్టార్ట్ అయ్యి మీకు లాస్ట్ 110 వరకు ఉన్నాయన్నమాట. చూడొచ్చు, ఇందులో మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అండ్ మీకు బాక్స్ బాక్స్ మొత్తం తీసుకోవాలన్నట్లు ఏం లేదు, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. 2 4, 2 6, 2 8లో చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా అవేనండి గ్యారంటీ బ్యాంగిల్స్లో మీకు కలెక్షన్స్ అనమాట. 40 రూపీస్ నుంచి మీకు ఇందులో అయితే ఇంకా చెప్పాలంటే 200 వరకు కూడా ఉంటాయి వెరైటీస్ అయితే. ఇట్లా మీకు ఏంటంటే మెటల్లో వెల్వెట్ అయితే నేను చూపించలేదు. మెటల్లో వెల్వెట్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుంది. 180 రూపీస్ దగ్గర నుంచి 220 రూపీస్ బాక్స్ వరకు కూడా వెల్వెట్లు అనేది అవైలబుల్ ఉంటుంది. సో బ్యాంగిల్స్లో అయితే ఇంక ఇదండి కలెక్షన్స్. ఇంకా మెటల్లో కావాలి అనుకున్న మెటల్లో కూడా ఉంటుంది. జస్ట్ నేనైతే శాంపిల్స్గా చూపించాను. ఏంటంటే కంప్లీట్లీ మీకు జత రూపాయి plastic bangles and nylon bangles వచ్చేసరికి జత 5 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ స్టార్టింగ్ ప్రైజెస్ మాత్రమే చెప్తున్నాను. అండ్ అలాగే మెటల్ బ్యాంగిల్స్ కావాలి, 4 బ్యాంగిల్స్ మీకు 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మట్టి గాజుల్లో అయితే డజను మీకు 12 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ప్లెయిన్ అయితే పూల గాజులు అయితే 13 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా బాక్స్ ఐటమ్స్, సెట్ ఐటమ్స్, ఇట్లా వెరైటీగా gift box packing items and అలాగే ఇట్లా మనకి గ్యారంటీ బ్యాంగిల్స్ కావాలనుకున్న A to Z varieties అని ఇక్కడ అయితే అవైలబుల్ ఉంటాయి హార్దిక్ బ్యాంగిల్స్. అంతేకాకుండా మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఇట్లాంటి బ్యాంగిల్ బాక్స్ గిఫ్ట్గా కూడా ఇస్తున్నారు. అండ్ అలాగే 10,000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఇట్లాంటి వాక్యూమ్ ఫ్లాస్క్ సెట్ కూడా ఇస్తున్నారండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం చేయడం, వెంటనే మీకు జెన్యూన్ ప్రైజెస్లో బెస్ట్ కలెక్షన్ కావాలి అనుకుంటే హార్దిక్ బ్యాంగిల్స్కి విజిట్ చేయొచ్చు. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అందులో కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. జెన్యూన్ ప్రైజెస్ అండ్ మీకు కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. వీడియో నచ్చితే కూడా అందరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.